Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. మార్చి ఇరవై ఐదో తారీఖు నుండి నేటికి కూడా ఏ సెల్ ఫోన్ చూసినా, టీవీ చూసినా, ఎక్కడ చూసినా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. అయితే ఆయనది ప్రమాదవశాత్తు మరణం కాదు, ఎవరో ఆ హత్య చేశారు, ఇది అనుమానాస్పదమైన మృతి అని చాలామంది అంటున్నారు. సో ఇది అనుమానాస్పదమైన మృతి అని చెప్పడానికి గల కొన్ని కారణాలు ఏంటి అనే విషయాన్ని వీడియోలో మీతో చెప్పాలనేది నేను అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రతి విషయాన్ని చూస్తే తప్పనిసరిగా మీకు అనిపిస్తుంది ఇది నిజంగా అనుమానాస్పదమైన మృతే, ప్రమాదవశాత్తు జరిగినది కాదని మీకు అనిపిస్తుందండి. అలానే ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి ఆ సందర్భాలన్నీ కూడా. ఈయనది అనుమానాస్పదమైన మృతి అని చెప్పడానికి అక్కడ ఉన్నటువంటి సందర్భాలు ఏంటి అనే విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా విషయంలోనికి వెళ్తే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఈయన ఇరవై నాలుగో తారీఖు మార్చి ఇరవై నాలుగో తారీఖు రాత్రి హైదరాబాద్ నుండి కొవ్వూరు వచ్చారు. కొవ్వూరులో ఒక మీటింగ్ నిమిత్తమై వచ్చి మీటింగ్లో పాల్గొని మీటింగ్ అనంతరం ఆయన స్నేహితుని ఇంటి దగ్గరకు, అంటే రాజమండ్రిలో ఆయన స్నేహితుని ఇల్లుంటే ఆ నైట్కి అక్కడే స్టే చేద్దామని కొవ్వూరు నుంచి రాజమండ్రి బయలుదేరి వెళ్తూ ఉంటుండగా కొంతమూరు అని హైవే రోడ్డు దగ్గర ఈయనకు యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్లో ఈయన చనిపోయారని ఇది అందరికీ తెలిసినటువంటి వార్త. అయితే రాజమండ్రి చుట్టుప్రక్కల పరిసర ప్రాంతంలో ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి పరిచయమైన పాస్టర్స్ ఉంటారు కదండి, వారందరూ కూడా వచ్చి ఈయన ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఎందుకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి అంటే చూస్తారు కదండి, చెక్ చేస్తారు కదా. అలా చెక్ చేయడానికి వచ్చినప్పుడు వారికి కొన్ని క్లూస్ అనేవి దొరికాయి. దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ ప్రాముఖ్యంగా విజయప్రసాద్ రెడ్డి గారు, జాన్ వెస్లీ గారు, జేమ్స్ గారు, వీరు ముగ్గురు కూడా ఎస్ఐ గారితో అన్న మాట ఏంటంటే ఇది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పద మృతి కింద కేసు ఫైల్ చేయండి, ఎందుకంటే పలానా డౌట్స్ అనేవి మాకు ఉన్నాయని చెప్పి ఒక్కొక్క డౌట్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా కేసు టేకప్ చేసి నిజంగా ఇది అనుమానాస్పద మృతి అయితే ఏంటి అది తెలియాలి అంటే తప్పనిసరిగా సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉండాలి. సో అలా సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేశారు. ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నటువంటి ఆధారాలు, ఈ హత్య దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, కానీ పోస్ట్ మార్టం అయిన తర్వాత డాక్టర్స్ ఇచ్చే రిపోర్ట్స్ వచ్చేంత వరకు కూడా ఇది హత్య అని తేలదు. కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ వీళ్ళందరూ. ఆ అనుమానాలు ఏంటి అని మనం చూస్తే ఎస్ఐ గారు ఒక రెండు సీసీటీవీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు. మొదటి సీసీటీవీ ఫుటేజ్లో ఆయన కొవ్వూరు నుండి, అంటే కొవ్వూరు టోల్గేట్ నుండి ఒక లారీని క్రాస్ చేస్తున్నారు. అలా క్రాస్ చేసేటప్పుడు ఆయనకు హెడ్ లైట్ అనేది వెలగట్లేదు, కానీ సిగ్నల్ లైట్ అనేది వెలుగుతుంది. అదే సమయంలో ఆయన బైక్ని నడపలేక చాలా భారంగా నడుపుతున్నట్లు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన చాలా బైక్ని కూడా మోయలేనంత విధిగా ఆయన నడిపిస్తున్నారు అన్నట్టుగా ఆ యొక్క విజువల్స్లో మనకు కనబడుతుంది. సో ఆ సీసీటీవీ ఫుటేజ్లో నుంచి కొద్దిగా జూమ్ చేసి చూస్తే అప్పటికే ఆయన మీద ఏదో దాడి జరిగింది, అందుకని ఆయన హెడ్ లైట్కి రిపేర్ వచ్చింది, అందుకని సిగ్నల్ లైట్ మీద అలా దాటుకుంటూ వెళ్తున్నారు. అయితే మరి ఆ సమయంలో ఎవరికైనా ఫోన్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు అనే కొన్ని అనుమానాలు కూడా లేవనెత్తుతున్నాయి. సో ఇది ఫస్ట్.
ఇలా ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ స్పాట్ జరిగినప్పుడు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడైతే జరిగిందో దానికి ఎదురుగా సీసీటీవీ ఫుటేజ్ లేదు, కానీ దానికి ఆపోజిట్లో ఉంది. అంటే ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. మధ్యలో ఇటు వెళ్ళే వెహికల్స్ ఉన్నాయి, ఇటు వచ్చే వెహికల్స్ ఉన్నాయి. ఆయన ఇటు వస్తున్నారు, అంటే కొవ్వూరు నుంచి ఇటు రాజమండ్రి అటు హైవే మీద నుంచి వెళ్తున్నారు. ఇటు నుంచేమో విజయవాడ హైవే, ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటే దీనికి ఆపోజిట్లో ఇక్కడ ఏం జరిగిందంటే యాక్సిడెంట్ జరిగింది. కరెక్ట్గా యాక్సిడెంట్ జరిగే స్పాట్లో ఇటు ఒక లారీ రావడం, ఇదంతా అడ్డుగా రావడం, అక్కడ ఏం జరిగిందో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్లో కనిపించేదే కొంత కొంత. ఆ కొంతలో ఏమవుతుంది అంటే కరెక్ట్ టైంలో లారీ అడ్డు రావడం, అక్కడ అదే సమయానికి ఇక్కడ పొగలాగా బూడిదలాగా పైకి రావడం జరిగింది. ఇది యాక్సిడెంట్ స్పాట్ అని నిర్ధారించారు. అక్కడ వరకే నిర్ధారించారు, కానీ దాని తర్వాత ఏమైంది? ఎందుకంటే అది మనుషులు వెళ్ళే ప్లేస్ కాదు. సుమారుగా ఆయన బైక్ పడి ఉన్న స్థలం చూస్తే పది అడుగుల లోతులో ఉంది. అటు డివైడర్ టైప్లో ఇంకేమీ లేదు, లేదంటే ఏదైనా కంచెలా కూడా ఏం లేదు. సో ఈయన ఇక్కడి నుంచి ఇలా పడిపోయారు. అది ఒకవేళ పడిపోయారు అనుకుంటే ఆయన ఒకవేళ అరిచినా ఎవరికి వినపడదు. ఎందుకంటే ఆ టైంలో ఎవరు నడిచే పరిస్థితి కాదు. ఎందుకంటే పదకొండు ఇరవై నాలుగు, సో పదకొండు ఇరవై నాలుగు పదకొండు ఇరవై ఐదు ఎంత అయిందండి టైము. ఆ టైంలో అలా నడుచుకుంటూ ఎవరు వెళ్తారు? అలా అని వెహికల్స్ ఆపి చెక్ చేసేంత కూడా ఎవరు ఉండదు. ఒకవేళ ఎవరన్నా ఆ బైక్ని ఇలా టచ్ చేసి గుద్దేసి గుద్దేసినా కేసు అవుతుందేమని చెప్పేసి వెళ్ళిపోతారు. సో దాన్ని బట్టి అందరూ అనేది ఏంటంటే మీరు అక్కడ వరకే సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేశారు, దాని తర్వాత ఏం జరిగింది, మొదట ఎవరు వచ్చారు ఏంటి, ఇవి కూడా మాకు తెలియాలి, కాబట్టి ఈ సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేయండి అని అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడికి రెండు అయినాయి కదండి. మూడోది, యాక్సిడెంట్ తర్వాత చూడడానికి వచ్చినటువంటి పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నిజానికి ఆయనకు యాక్సిడెంటే కనుక అయితే మ్యాక్సిమం యాక్సిడెంట్ అనేది ఆపోజిట్లో ఏదైనా వెహికల్ వస్తే దాన్ని గుద్దుకోవడం, ఈ రెండు అటాచ్ అవ్వడం, లేకపోతే ఫ్రంట్ నుంచి ఏదైనా వెహికల్ వెళ్తే దాన్ని స్పీడ్గా వచ్చేసి కొట్టేయడం, లేకపోతే ఈ బైక్ని వేరొక వెహికల్ వచ్చి కొట్టడం, ఇలా మూడు సందర్భాలు జరుగుతాయి. సో ఎదురు నుంచి కొట్టేది రావడం అనేది జరగదు, ఎందుకంటే మధ్యలో డివైడర్ ఉంది కాబట్టి ఇటు నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఏదైనా కారు ఏదైనా స్పీడ్గా వచ్చి నేను కొట్టేస్తుందా అంటే ఈయనకు తగిలినటువంటి ఆ దెబ్బల్ని ఇవన్నీ చూస్తే బైక్ని ఇలా స్పీడ్గా కొట్టేశారు కాబట్టి బైక్ ఒక చోట ఈయన ఒక చోట పడాలి. కానీ మేము వెళ్ళేసరికి ఆయన ఈ కింద భాగం అంతా బైక్ ఉంది, తల మాత్రం పైనుంది అని చెప్తున్నారు. నిజానికి యాక్సిడెంటు పైగా బుల్లెట్ బండి మీద ఆయన వెళ్తున్నారు అంటే ఏదన్నా ఆయన స్పీడ్గా వెళ్ళినా స్లోగా వెళ్ళినా యాక్సిడెంట్ జరిగితే ఒకటి ఈయన పడిపోయి ఫుల్గా బండి బండి ఈయన మీద పడిపోవాలి, లేకపోతే రెండు సెపరేట్ ఆపోజిట్గా ఒకవైపు వ్యక్తి ఇంకొక వైపు వెహికల్ వెళ్ళిపోవాలి. ఈ రెండిట్లో ఏది జరగలే. ఇంకొకటి ఏంటంటే బైక్ మీద వెళ్తూ ఒకవేళ ఇలా స్కిడ్ అయి పడ్డారు అంటే సగం వరకు ఇక్కడ ఈ బాడీ వరకు మాత్రమే బండి రావాలి. అలా ఏం కాకుండా ఆయనకు ఈ కాలు దగ్గర నుంచి ఇదంతా కూడా ఒక ఫేస్ దగ్గర కాకుండా ఇదంతా కూడా బండి ఇలా పడిపోయింది. కానీ బండి తీసి చూస్తే ఆయన బాడీకి ఏ గాయము కాలేదు, ఓన్లీ ఫేస్కి మాత్రమే అయ్యింది. ఇది ఎలా సాధ్యం? అంతే కదండి. ఇప్పుడు ఆయన నిజంగా ఓవర్ స్పీడ్లోనే వస్తున్నారు. ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, ఆయన ఓవర్ స్పీడ్లో రావడానికి ఆయన ఏదో పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడు, ఇరవై ఏళ్ళ కుర్రాడు కాదు, ఆయన నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి. అంటే ఎంతో కొంత జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తారు, ఆయన అంత స్పీడ్గా రారు. సో అంత ప్రమాదం అయితే జరగదు అని ఒక పాయింట్ లేవనెత్తారు. ఇంకొక విషయానికి వస్తే ప్రాముఖ్యంగా ఆయన బ్లడ్ మార్క్స్ ఎక్కడ ఉన్నాయి అంటే బైక్ మీద ఉన్నాయంట. ఇప్పుడు నిజంగా ఆయన మీద ఇలా బైక్ పడిపోతే బైక్ ఏం బైక్ ఎటువైపు అయితే పడిందో అటే బ్లడ్ మార్క్స్ ఉంటాయి, కానీ పైన ఎలా ఉంటాయండి? ఇదొక పాయింట్ వారు రేస్ చేశారు. నార్మల్గా అయితే బైక్ ఇలా పడిపోగానే ఏ సైడ్ అయితే ఆయన పడ్డారో ఆ సైడ్ మాత్రమే బ్లడ్ ఉంటుంది, కానీ బైక్ ఇటు సైడ్ కూడా బ్లడ్ ఉంది. ఇదొక పాయింట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చెక్కలు ఒకటి కనిపిస్తున్నాయి, చెక్కల మీద బ్లడ్ ఉన్నట్లు. సో బహుశా చెక్కతోనే కొట్టారేమో అంటున్నారు. కారణం ఏంటంటే చెక్క ఒకటేమో పెద్దగా ఉంది, ఇంకొకటి చిన్నగా ఉంది. సో ఈ రెండు చెక్కలతోనే ఆయన కొట్టారేమో, అందుకే బ్లడ్ మార్క్స్ దీని మీద పడ్డాయి అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను చూస్తే ఇది యాక్సిడెంట్ కాదు అన్నట్టుగానే ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా వాళ్ళు చెప్పేది ఏంటంటే రీసెంట్గా ఒక నిన్న అనుకుంటా ఇంకొక ఫోటో రిలీజ్ చేశారు. అదేంటంటే ఆయన షర్ట్ మీద ఫుట్ మార్క్ ఉందంట. అంటే ఒక ఎవరో ఒక వ్యక్తి కాలుతో ఆయన గుండెల మీద ఇలా తొక్కినట్లు ఉందంట. సో ఈ వీటిలో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అంటే ప్రతిదీ కూడా అందరూ చెప్పడం వరకే, కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా ఏదీ తెలియదండి. ఆ తర్వాత ఇంకొక డౌట్ ఏంటంటే ఆయన హెల్మెట్ పెట్టుకున్నారు. హెల్మెట్ పెట్టుకున్నప్పుడు హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ చనిపోయే ఛాన్సెస్ ఉండవు. కారణం ఏంటంటే తలకు ప్రమాదమైన గాయం తగలకుండా ఉండాలని హెల్మెట్ పెట్టుకుంటారు. ఈయన హాఫ్ హెల్మెట్ పెట్టుకున్నారు. హాఫ్ హెల్మెట్ అంటే ఓన్లీ హెడ్కి మాత్రం ఉంటుంది, ఫేస్కి ఉండదు. సో ఫేస్కి తగిలింది కాబట్టి ఈయన ఏ మహా అయితే కుట్లు వేస్తే బ్రతికేయచ్చు అన్నట్టుగా ఉండొచ్చు. కానీ హె ఈ హెల్మెట్ దగ్గర రక్తం గడ్డ కట్టిందంట. అంటే ఎవరు కొట్టి మరలా హెల్మెట్ పెట్టేశారేమో అని కొంతమంది అంటున్నారు. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఆయన టోల్గేట్ దగ్గర క్రాస్ చేసేటప్పుడు ఒక బ్యాగ్ అనేది ఉంది. ఈ స్పాట్లో బ్యాగ్ లేదు. అయితే బ్యాగ్ ఏదన్నా కొట్టేశారా లేకపోతే ఏంటి అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. సో అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ వాళ్ళందరూ కూడా ఆ బైక్ ఉన్న చోట చుట్టుప్రక్కలంతా కూడా పరిశీలించి ఇది అనుమానాస్పదమైన మృతి అని చెప్పడం జరిగింది. ఇలా చెప్పడానికి మరి ఒక కారణం ఏంటంటే ఈయన చాలా రకాల డెబిట్స్లో పాల్గొంటారు. అలా పాల్గొంటూ ఎన్నో అంటే హిందువుల్ని, ముస్లింల్ని వారితో కలిసి వారి యొక్క మతంపై వారికంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువ అని కొన్ని కొన్ని రకాల డెబిట్స్లో ఆయన పాల్గొనడం, ఒకవేళ దాని గురించి ఆయనకి ఏదైనా విపత్తు సంభవించిందా అని కొన్ని కారణాలు లేవనెత్తుతున్నాయి. ఇలా లేవనెత్తడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన చనిపోవడానికి బహుశా వారం ముందనుకుంటా ఆయన నాకు ప్రాణహాని ఉంది, ఎవరో నన్ను చంపాలని చూస్తున్నారు, నాకు ప్రాణహాని ఉంది అని ప్రభుత్వానికి చెప్పారు. అయినా ప్రభుత్వం ఏం మాట్లాడలేదు అనే టాపిక్ కూడా వెలుగులోకి వచ్చింది. సో ఇక్కడ కనిపించే ఈ పాయింట్స్ అన్నీ కూడా ఆయనది ప్రమాదం కాదు, అనుమానాస్పదమైన మృతి అని చెప్తున్నారు. సో ఇన్ని చెప్తున్నారు. ఫైనల్గా నాకైతే ఒక చిన్న డౌట్ వచ్చింది. సో బేసిక్గా ఆడవాళ్ళంటే బైక్ గురించి అంత తెలియదు. తెలిసినంత వరకు నాకు తెలిసింది ఏంటంటే ఆయన బండి మీద వెళ్తున్నారు, యాక్సిడెంట్ అయ్యేసరికి బహుశా బైక్ అయితే ఆగదు, రన్నింగ్లోనే ఉంటుంది కదండి. యాక్సిడెంట్ అయిన తర్వాత బైక్ కీ ఉంటుంది కదా, తాళం. సో ఆ తాళం పోలీసుల వారు వచ్చేసరికి ఎలా ఉంది అనే ప్రశ్న నాకు వచ్చింది. ఎందుకంటే యాక్సిడెంటు అయిపోయింది, లేదంటే ఎవరో కొట్టారనుకోండి, ఆయన కొవ్వూరు టోల్గేట్ దాటేటప్పుడు సిగ్నల్ లైట్ వెలుగుతుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత సిగ్నల్ లైట్ వెలిగిందా, ఆరిపోయిందా, లేకపోతే ఆయన రన్నింగ్లోనే కదా పడిపోయారు. రన్నింగ్లో పడిపోయినప్పుడు బైక్ అనేది రన్నింగ్లోనే ఉండాలి కదా, ఆయన ఆఫ్ చేసేంత స్ట్రెంగ్త్ ఉండదు కదా. సో పోలీసులు వెళ్ళేసరికి అది ఆగిపోయిందా లేదని ప్రశ్న వచ్చింది. ఏది ఏమైనప్పటికీ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరణం వెనక చాలా రహస్యం ఉంది అని నాకు అనిపిస్తుంది. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా మనం ఏమీ చెప్పలేమండి. ఎందుకంటే మనము ఊహిస్తున్నాము లేకపోతే అది నిజము అనేది రిజల్ట్ వచ్చేంత వరకు కూడా అది క్వశ్చన్ మార్క్ కింద ఉంటుంది. ఏదేమైనప్పటికీ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది జీర్ణించుకోలేని ఆ యొక్క సందర్భమనే చెప్పాలి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే తప్పనిసరిగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు చెప్పే లేకపోతే మీరు లేవనెత్తే ఆ ప్రశ్నలను బట్టి కేసు మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఇది హత్య లేకపోతే ప్రమాదకరమైన మృత అనేది మరింత తొందరగా రివీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీకేమైతే డౌట్స్ ఉన్నాయో ప్రతి డౌట్ని నాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. చూసారు కదండి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి వెనుక ఇది అనుమానాస్పదమైన మృతి అని చెప్పడానికి గల కారణాలు ఏంటో కొన్ని మీతో అయితే షేర్ చేయడం జరిగింది. మీకు తెలిసినవి కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉండండి. అలాగే తప్పనిసరిగా దాంతో పాటుగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబం, సంఘం, అలాగే ఎంతమంది అయితే ఆయన కొరకు బాధపడుతున్నారో వారందరి ఆదరణ ఓదార్పు కొరకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. Praise the Lord.